జనుల్లోను అధిపతులగువారు,
రాజులును జనులలో ఉన్న అధిపతులైన వారును, అంటే పెద్దలోను,
జనులలోను అధిపతులగువారు అన్యజనులు పూజించి వ్యయమైన విగ్రహములను పెట్టుకుని.
దేవుని బిడ్డలు నడిపించవలసిన రాజులోను, దేవుని సంఘాన్ని నడిపించిన పెద్దలోను, అమ్మా ఇంకా
అవునయ్యా, విగ్రహములను పెట్టి బహుగా ద్రోహులై
బహుగా ద్రోహులై
యెహోవా యెరూషలేములో పరిశుద్ధపరచిన
యెహోవా యెరూషలేములో పరిశుద్ధపరిచిన మందిరమును అపవిత్ర పరిచితిరి.
మందిరమును అపవిత్రపరచిరి. వారి పితరుల దేవుడైన యెహోవా
వారి పితరులైన దేవుడైన యెహోవా తన జనుల యందును తన నివాస స్థలమునందును కటాక్షం గలవాడై వారి యొద్దకు.
తన జనుల యందును తన నివాస స్థలమునందును కటాక్షము గలవాడై వారి యొద్దకు తన దూతల ద్వారా.
ఎందుకంటే ఇది మనందరికీ వర్తిస్తుందండి. ఇది దేవుని పరిశుద్ధాత్మ ఆలయం. నేను పాపం చేస్తే వారికి బాధ ఏంటి అనొచ్చు.
అవును.
మన పాపం ఎక్కడ ఉంటుందండి అమ్మా?